ఈ doddi komaraiah నిర్మాణ కమిటీ వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన పర్వతాలకు మరియు కమిటీ పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నా పేరు గొరిగె మల్లేష్ కుర్మ, ఉప్పల్ మాది. రాష్ట్ర కుర్మ సంఘం కార్యదర్శిగా పనిచేస్తున్నాను. చరిత్రలో ఎంతోమంది కుర్మలు రాజ్యాధికారం కోసము పోరాడినారు. బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీ వాళ్ళు ఎంతోమంది స్వతంత్ర పోరాటంలో అమరులైనారు. కానీ చరిత్రలో ఉన్నది ఎవరు? మన వాళ్ళు ఎక్కడో ఒకరొకరు ఇద్దరు ముగ్గురు చూపిస్తారు. వేలాది మంది బడుగు బలహీన వర్గాల వారు అమరులైనారు. ఉదాహరణకు ముస్లిం రాజ్యంలో ఎన్నో గుళ్ళు పడగొడితే రాణి అహల్యాబాయి గారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎన్నో వేల గుళ్ళు నిర్మించారు. ఆమె పేరు ఎక్కడ ఉండదు, అహల్యాబాయి. కాశీ కానీ, మధుర కానీ, అయోధ్య కానీ, కన్యాకుమారి కానీ, మధురై కానీ ఎక్కడ చూసినా అహల్యాబాయి నిర్మించారు దేవాలయాలు. హరిహర రాయలు, బుక్కరాయలు ఉన్నారు, మౌర్య సామ్రాజ్యం ఉంది. అవన్నీ మనకు ఎక్కడ పాఠ్యాంశాలలో కానీ చరిత్రలో కానీ ఎక్కడ కనిపించవు. ఇప్పుడిప్పుడు మన వాళ్ళు ముందుకు వస్తున్నారు. చాకలి ఐలమ్మ కానీ, doddi komaraiah కానీ. మనము మొన్ననే మనం సంగోలి రాయన్నది పాశం యాదగిరి సార్ ఇంట్లో పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేసి పాఠ్యాంశాలు ప్రింట్ చేయాలని, అలాగే సంగోలి రాయన్న doddi komaraiah విగ్రహాలు ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేయాలని తీర్మానం చేయడం జరిగింది. ఆ విగ్రహాలు ఏర్పాటు చేయడానికి మాదారం కృష్ణ గారు, మలక్పేట్ మార్కెట్ వైస్ చైర్మన్ గారు కూడా యాభై వేలు ఇస్తున్నారు. చాలామంది పోరాట యోధులు వచ్చారు, తెలంగాణ ఉద్యమకారులు వచ్చారు. ముందుగా పాశం యాదగిరి సార్కు మనందరం ధన్యవాదాలు తెలియజేయాలి. ఫస్ట్ కాన్సెప్ట్ చెప్పింది పాశం యాదగిరి సార్, సినిమా తీయాలని కడవెండికి వెళ్ళి, హైదరాబాద్లో వెళ్ళి, మహబూబ్ నగర్ వెళ్ళి, వరంగల్ వెళ్ళి, కరీంనగర్ వెళ్ళి అన్ని సమావేశాలు పాశం యాదగిరి సార్ చెప్పారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే సినీ నిర్మాత, డైరెక్టరు, యాక్టర్లకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన వంతుగా మనము సినీ నిర్మాణానికి మనందరం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుతూ నా వంతుగా కూడా నేను సహకరిస్తానని మా అధ్యక్షునికి తెలియజేస్తున్నాను. doddi komaraiah అమరుడు అయిన తర్వాత చాలా విషయాలు ఇప్పుడే ఏలేందర్ గారు చెప్పినట్టు చాలా గ్రామాలు విముక్తైనాయి. చాలామంది పోరాటం మాలాంటి వాళ్ళు స్ఫూర్తి తీసుకొని ముందుకొచ్చారు. చాకలమ్మ, ఐలమ్మ లాంటి వాళ్ళు ఎంతోమంది ముందుకొచ్చారు. కాబట్టి అదే స్ఫూర్తితో మన వాళ్ళు గొర్రె కాపర్లు, ఉదాహరణ ఎగ్జాంపుల్ చెప్తున్నా, గొర్రె కాపర్ల మీద నిజాం గవర్నమెంటు వాళ్ళు గొర్రె తోక ఒక పన్నాన్ని వేశారు అప్పుడు. చాలామందికి తెలుసు ఇక్కడ గొర్రె కాపర్లకు. అయితే మా తాత గొర్రె బక్కే గారు, అలాగే మూటకొండూరు గ్రామంలో కట్క ఇస్తారు గారు, ఇంకా చాలామంది పెద్దలందరూ కలిసి గొర్రె తోకకు పన్ను వేయొద్దు అని కొట్లాడి ఆ రోజు గొర్రె కాపర్లు మనోళ్ళకు చదువు రాదు, ఏలుముద్రలే. అట్లాంటి వాళ్ళు యూనిటీగా ఉండి నిజాం గవర్నమెంట్ని ఎదిరించి ఆ రోజులలో పదివేల గొలుసుకు బహుకరించే తర్వాత ఆ రోజు మన వాళ్ళందరికీ గొర్రె పన్ను రద్దు చేయడం జరిగింది. లేకుంటే మనం ఈ రోజు వరకు గొర్రె పన్ను కట్టుకుంటే గొర్రెకు వెయ్యి రూపాయలు ఉంటే పన్ను రెండు వేలు అవుతుంది. ప్రతి సంవత్సరం పన్ను అంటే ప్రతి సంవత్సరం కట్టుకోవాలి కాబట్టి అలాంటి ఉద్యమకారులు మనలో ఉన్నారు. ఎక్కడ ఉన్నారో వాళ్ళు ఏ చరిత్ర చూసినా వాళ్ళు ఎవరికి కనబడదు. మూటకొండూరులో వంద తలుపుల ఇల్లు ఉంటుంది, ఆయన కట్టుక ఇస్తారు. ఇప్పుడు కూడా ప్రజెంట్ ఉంటుంది. మన డాక్టర్ ఏలేందర్ ప్రొఫెసర్ది కాదు, అదే ఊరు, మా అత్తగారు కూడా మూటకొండూరు. దాని గురించి బయటికి తీయాలని తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్ ఆయన తీసుకెళ్ళి అక్కడ ఒక డాక్యుమెంటరీ కూడా తయారు చేయడం జరిగింది. అంటే ఇట్లాంటివి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు పాల ఉద్యమం ఉన్నది. పాల ఉద్యమం స్టార్ట్ చేసింది మన వాళ్ళే. పడాల చంద్రయ్య అని పాల ఉద్యమం స్టార్ట్ చేసింది కరీంనగర్లో. ఆయనకన్నా ముందు ఎవరికి తెలియదు పాల ఉద్యమం. అసలు మన పాలు మనం పిండుకున్నది మన పక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేది. పాల ఉద్యమం ఏర్పాటు చేసి పాల సంఘాలు ఏర్పాటు చేసి మదర్ డైరీ, విజయ డైరీ వచ్చినాయంటే పడాల చంద్రయ్య కుర్మనే. ఆయన అట్లాంటి మహానుభావులు ఉన్నారు. పివి నరసింహారావు గురువు మనవారే, కొల్లూరు కొల్లూరు మల్లప్ప గారు. నిజాం గవర్నమెంట్ మీద ఫస్ట్ బాంబు వేసింది మన జగదీష్ ఆర్య కుర్మా గారు. నిజాం మన నిజాం పైన ఫస్ట్ బాంబు వేసిరు. అఫ్జల్గంజ్ పక్కన మనము వేసారు ఫస్ట్. ఆయన ఉండేది సైదాబాద్. ఎంతోమంది ఫ్రీడమ్ ఫైటర్లు ఉన్నారు మన దగ్గర, కానీ వాళ్ళ గురించి ఎక్కడ ఏ చరిత్ర లేదు. కాబట్టి అలాంటి మేధావులు అందరిది మన వాళ్ళు కలెక్ట్ చేసి ఒక పుస్తకం రూపంలో ప్రింట్ చేయాలని పాశం యాదగిరి గారు డిసైడ్ చేశారు. దానికి కూడా మనందరం సహకరించాలి. మీకు తెలిసిన ఉద్యమకారులు ఎవరైనా ఉంటే వారి పేర్లు కూడా ఇచ్చి వారి చరిత్ర చెప్పాలని కోరుతున్నాం. చుక్క సత్తే లాంటి మహానుభావులు ఉన్నారు. ఆయనకి ఏం రాదు, డోలు కొట్టడం తప్ప ఏం రాదు. అట్లాంటి వాళ్ళు రాష్ట్రపతి అవార్డు గ్రహీతలు ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళందరినీ మనము వెలికితీసి మన వంతుగా మనము వాళ్ళందరికీ ప్రేరణ కల్పిస్తూ కుర్మ సంఘాన్ని ఇంతింతై ఒట్టిడింతై మాదిరిగా రాబో రోజులలో రెండు వేల మంది సర్పంచ్ ఎంపీటీసీలు గెలిపించడానికి మనందరం మన మన గ్రామాలలో వెళ్ళి ప్రచారం చేసి బీర్ల ఐలయ్యను ఎలాగైతే ఐదు యాభై వేల మెజారిటీ మన అందరం కలిసి గెలిపించినామో అదేవిధంగా రాబోయే స్థానిక ఎన్నికలలో మనందరం పనిచేయాలని కోరుతూ ఈ సినిమాకి మీరు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.